శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, సోమవారం, పదిహేడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు, ఏకాదశి పూర్తిగా ఉన్నది. చిత్తా నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల వరకు, వర్జం రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుండి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, శుభ సమయం ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు, సాయంత్రం నాలుగున్నర నుండి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. swathiherbals శ్రీశైలం. శుభకార్యాల కొరకు, పెళ్ళిళ్ళు, వ్రతాలు, నోముల కొరకు పసుపు, కుంకుమ, సున్నిపిండి ఇప్పుడు కేజీ ప్యాకెట్లు లభ్యం. వివరాలకు సంప్రదించండి. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించండి. ఆరోగ్యం సహకరించిన వారు ఉపవాసం చేయండి. ఓం నమఃశివాయ ఒత్తులతో దీపారాధన చేయండి. మేషరాశి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. కాంట్రాక్ట్లు దక్కుతాయి. స్వల్ప ధనలాభం. వృషభ రాశి. మిత్రుల నుండి కీలక సమాచారం అందుతుంది. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. మిథున రాశి. స్నేహితులకు సహాయపడతారు. కొత్త ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కర్కాటక రాశి. నూతన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. చేతిదాకా వచ్చిన ఉద్యోగ అవకాశాలు చేజారుతాయి. సింహరాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. రాజకీయ, కళారంగాల వారికి ప్రభుత్వం నుండి ఆహ్వానాలందుతాయి. కన్యారాశి. జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. తులారాశి. కుటుంబపరమైన ఒత్తిడులు పెరుగుతుంటాయి. కొన్ని కొత్త బాధ్యతలు స్వీకరించాలని మాటలు సాగుతాయి. క్రయ విక్రయాలలో లాభాలు అందుకుంటారు. వృశ్చిక రాశి. కొత్త ఆలోచనలు రూపుదిద్దుకుంటాయి. ప్రేమ పెళ్లిళ్ళు ఫలిస్తాయి.
ధనస్సు రాశి శత్రువర్గం అధిగమించలేని సమస్యలు సృష్టిస్తుంటారు. రుణబాధలు పెరుగుతాయి. మకర రాశి కొన్ని సమస్యలకు కోర్టుని ఆశ్రయించాలన్న గట్టి నిర్ణయం తీసుకుంటారు. దూర ప్రయాణాలు అసౌకర్యవంతంగా ఉంటాయి. కుంభరాశి మిత్రులతో కలహాలు ఏర్పడినా పరిష్కరించుకుంటారు. కుటుంబపరమైన ఒడిదొడుకులు ఏర్పడతాయి. మీనరాశి కలహాలకు దూరంగా ఉంటారు. ఏమీ పట్టనట్టే వ్యవహరిస్తారు. ఆలోచనలు ముడిపడతాయి.